హలో ఎవ్రీవన్, ఈ వీడియో ఏంటంటే చాలామంది నన్ను లైవ్లో కానివ్వండి, నార్మల్గా అసలు రెంట్ హౌస్ అంటే ఏంటి, లీజ్ అంటే, రెంట్ అంటే ఆబ్వియస్లీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ లీజ్ హౌస్ అంటే ఏంటి అని నేను లైవ్లో కూడా మీది రెంటెడ్ హౌసా లీజ్ హౌసా అని చెప్పినప్పుడు అడిగారనమాట. అసలు లీజ్ హౌస్ అంటే ఏంటి, అది ఎలాగా, ప్రాసెస్ ఏంటి అని చాలామంది అడిగారు. సో అందుకోసమే ఈ వీడియో అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ కానివ్వండి, ఈ వీడియో కానివ్వండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే do like, share and subscribe to our channel and మర్చిపోకుండా బెల్ ఐకాన్ అనేది మాత్రం క్లిక్ చేసేసేయండి. So coming to the point, అస్సలు రెంట్ హౌస్ అంటే ఆల్మోస్ట్ ఆంధ్ర తెలంగాణ సైడ్లో మీరు లీజ్ హౌస్ అనే ఆ వర్డ్ కూడా మీరు వినుండరనమాట. ఎందుకంటే అక్కడ అసలు లీజ్ హౌస్ అనేది ఉండదు. చెన్నైలో వచ్చేసి రెంటెడ్ హౌస్, లీజ్ హౌస్ అనేది ఈక్వల్ ఈక్వల్ ప్రయారిటీ అనమాట. ఏదైనా రెండు సమానంగా దొరుకుతాయి. బట్ ఆల్మోస్ట్ చాలామంది లీజే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే compare to rent house lease అయితే చాలా బెటర్ కాబట్టి లీజే ప్రిఫర్ చేస్తారు చెన్నైలో. అండ్ బెంగళూరు సైడ్లో, హైదరాబాద్ సైడ్లో కూడా నేనైతే లీజ్ హౌస్ గురించి అయితే వినలేదు. మీరు నార్మల్గా నౌకరీ నౌకరీ అన్ నౌకరీ క్విక్కర్లో, సారీ నౌకరీ కాదు, సారీ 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 క్విక్కర్లో అండ్ మ్యాజిక్ బ్రిక్స్ వీటిల్లో మీరు హౌసెస్ సర్చ్ చేస్తే కూడా అక్కడ ఉంటుంది చూడండి, లీజ్ రెంట్ అని ఉంటుంది అనమాట. సో ఏంటంటే రెంట్ అంటే పర్ మంత్ అంటే ఒక డిపాజిట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ మీరు ఇస్తారు. అండ్ ఆ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే మీ ఫిక్స్డ్ డిపాజిట్ అనమాట, అదే అడ్వాన్స్ అంటారు. సో అడ్వాన్స్ మీరు పే చేసేసి ఒక ఇంటికి మీరు వెళ్తే మళ్ళీ మంత్లీ మంత్లీ పర్టికులర్ రెంట్ అనేది ఉంటుంది కదా ఆ ఇంటికి, టెన్ కేనో సెవెన్ కేనో. సో అది రెంటల్ హౌస్ అనమాట. మీరు మంత్లీ రెంట్ పే చేయాలి. ప్లస్ రేపు మీరు ఫ్యూ ఇన్ ఫ్యూచర్ మీరు ఆ ఇల్లు ఖాళీ చేసి వెకేట్ చేసి వెళ్ళేటప్పుడు మీరు ఏదైతే ఫస్ట్ ఆ forty five thousand or fifty thousand advance ఇచ్చుంటారో మీకు అది మాత్రం వాళ్ళు రిటర్న్ చేస్తారు. హౌస్లో ఏదైనా పెయింట్ వాటన్నిటికీ ఎంత అమౌంట్ అది కట్ చేసుకొని మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తారనమాట, మీ అడ్వాన్స్ ఇచ్చిన అమౌంట్లో. ఇది రెంట్ హౌస్. రెంట్ హౌస్లో మీరు ఇచ్చిన అడ్వాన్స్ మాత్రమే మీకు తిరిగి వస్తుంది. మంత్లీ పే చేసే రెంట్ అనేది ఓనర్స్కే వెళ్తుంది. And now coming to the lease house. Lease house వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు చూసారు, ఆ ఇంటికి వచ్చేసి పర్టికులర్ డీల్ మాట్లాడుకోవాలి. So maximum first one year yearly once agreement అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క ఇయర్కే ఇస్తారనమాట కాంట్రాక్ట్ అది. సో ఆ వన్ ఇయర్కి ఆ హౌస్ ఓనర్స్ ఎంతైతే ఫిక్స్ చేస్తారో లీజ్, ఇప్పుడు ఒక ఫైవ్ ల్యాక్స్ అనుకోండి, ఇప్పుడు మేము ఉండే ఇల్లు four and half lakhs single B H K మాది, ఒక హాల్, ఒక కిచెన్, ఒక బెడ్రూమ్, అవుట్ సైడ్ ఉంటుంది అనమాట రెస్ట్ రూమ్, అటాచ్డ్ కాదు. సో బయట గ్రిల్ ఉంటుంది సేఫ్టీకి. సో ఇది వచ్చేసి మాకు ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ పడింది అనమాట లీజ్కి. సో ఆ ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ అనేది ఏ అయితే అమౌంట్ ఉందో ఓనర్ చెప్పే అమౌంట్, సపోజ్ నేను మా ఇంటికి ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఈ ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ని మీరు ఓనర్ దగ్గర ఇచ్చేసి ఓనర్ దగ్గర ఓనర్ వచ్చేసి మీకు ఒక అగ్రిమెంట్ ఇస్తారనమాట. ఏ డేట్లో మీరైతే అమౌంట్ ఇస్తున్నారో ఆ డేట్ నుంచి next year the same date next year వరకు, నెక్స్ట్ ఇయర్ ఆ డేట్ వరకు మీరు ఆ ఇంట్లో ఉండొచ్చు వితౌట్ ఎనీ రెంట్ అనమాట. మంత్లీ మీరు ఎటువంటి అమౌంట్ మీరు ఓనర్కి పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ దీంట్లో ఇంకోటి ఏంటంటే మీరు నెక్స్ట్ ఇయర్ ఆ సేమ్ డేట్ వచ్చిన తర్వాత మీకు ఇది ఇల్లు ఓకే అనుకున్నట్లయితే మీరు ఇంకొంచెం, అది మీ ఇష్టం, మీ ఓనర్ అడగచ్చు, లేదా మీరైనా ఇంకొంచెం డిపాజిట్ ఎక్కువ రాయించుకో ఎక్కువ ఇచ్చి కూడా అగ్రిమెంట్ మళ్ళీ ఇంకొక వన్ ఇయర్కి చేసుకోవచ్చు. సో అలా మీరు అగ్రిమెంట్ పెంచుకోవచ్చు అనమాట మీకు ఆ ఇల్లు ఓకే అయితే. లేదు ఆ ఇల్లు ఓకే కాదు, you need to vacate అనుకుంటే మీరు వెకేట్ చేసేటప్పుడు మీరే ఆ ఇంటికి పెయింట్ అన్నీ వేసి చేస్తే వాళ్ళు ఏ అమౌంట్ అనేది కట్ చేసుకోరు. మీరు ఎంతైతే డిపాజిట్ ఇచ్చారో అంటే ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ అనుకోండి, మీ ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ మీకే రిటర్న్ ఇచ్చేస్తారనమాట. సో మీకు మంత్లీ రెంట్ కట్టే పని ఉండదు. ఆ డిప్ మీరు ఫస్ట్ ఇచ్చారు కదా లీజ్కి ఒక అమౌంట్, ఆ అమౌంట్ అనేది మీరు వెకేట్ చేసేటప్పుడు మీకు ఇచ్చేస్తారు రిటర్న్. సో ఇది లీజ్ లీజ్ ఇంటికి అనమాట. కానీ ఏంటంటే రెంటల్ హౌస్లో ఇప్పుడు మీరు సపోజ్ ఇప్పుడు జాయిన్ అయితే ఒక త్రీ మంత్స్ ముందు చెప్తే మీరు ఖాళీ చేసేసుకోవచ్చు అనమాట, మీ అడ్వాన్స్ మీకు ఇస్తారు. బట్ లీజ్ హౌస్లో అలా కాదు. లీజ్ హౌస్లో మీకు వన్ ఇయర్ అగ్రిమెంట్ అయిపోయిందంటే ఆ వన్ ఇయర్ మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు ఏ అగ్రిమెంట్ డేట్ వరకు అయితే ఉందో ఆ డేట్ వరకు మీరు ఆ ఇంట్లో ఉండాల్సిందే, తప్పదనమాట. సో ఎప్పుడైతే అప్పుడు ఖాళీ చేసుకునే ఖాళీ చేయాలి నచ్చకపోతే వెంటనే అనే వాళ్ళకి లీజ్ హౌస్ అనేది కంఫర్ట్ కాదు, రెంట్ హౌసే ఓకే అనమాట. లీజ్ హౌస్ మాత్రం మీరు వెళ్తే వన్ ఇయర్ అనేది పక్కాగా ఉండాలి. As of the agreement date ప్రకారం మీరు వన్ ఇయర్ ఉండాలన్నమాట. సో ఇదే రెంట్ హౌస్కి లీజ్ హౌస్కి ఉండే డిఫరెన్స్. అండ్ రెంట్ హౌస్ అంటే లీజ్ హౌస్ అంటే ఇదే అనమాట అర్థం. సో ఇప్పుడైతే మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. చెన్నై సైడ్లో అయితే మీరు మ్యాక్సిమం చూడొచ్చు లీజ్ హౌసెస్ చాలామంది లీజ్కే ఉంటారనమాట, రెంట్ కంటే రెంటల్ చాలా తక్కువ. అండ్ ఓకే, అంతే ఈ వీడియో. మీ డౌట్ అయితే నేను క్లారిఫై చేశాను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe to our channel. And మరిన్ని వీడియోస్తో కలుద్దాం. బాయ్.